ఎన్ని వేలు, ఎన్ని లక్షలు ఆదాయం? మీరు ఒకటే ఆలోచించండి. పదమూడున్న వెయిట్ని దేవుడు ఎంతగా మార్చాడు?
పదహారు.
పదహారుగా మార్చాడు. పదహారుగా అంటే ఎంత పెంచాడు? మూడు కింటాలు. ఒక కింటా విలువ ఎంత?
ఇరవై వేలు.
ఇరవై వేలు. మూడు కింటాలు పెంచాడంటే ఎంత డబ్బులైంది?
అరవై వేలు.
ఎంతసేపు కూర్చున్నారు ఇక్కడ?
ఆరు గంటలు.
ఆరు గంటలు కూర్చుంటే ఆ ఆరు గంటల సమయాన్ని దేవుడు ఎలాగా ప్లస్ చేశాడంటే మీకు అర్థమైందా బ్రదర్? ఇరవై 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 ఎన్ని?
అరవై.
అరవై వేలుగా కూర్చుని ఆరు గంటలు దేవుడు అరవై వేలుగా ఆశీర్వదించిండు. నేను అందుకే మొత్తుకుంటాను, బాబు సంపూర్ణ రాత్రి ప్రార్థనలో కూర్చోండి. కూర్చుంటే అన్న మీకేమి ఇవ్వడు. మీ ఊర్లో వాళ్ళ రైతులు మీకేమైనా ఇస్తే ఏం రాసుకుంటారు అమ్మా? ఏం రాసుకుంటారు? నోటు రాసుకుంటారు. ఏసై ఇస్తే మీకు ఏ నోటు రాసుకోడు. హల్లెలూయా. ఏ నోటు రాసుకోకుండా ఇస్తాడండి. దేవుని స్తోత్రం కలుగునగాక. మళ్ళీ తిరిగి మీరు చెల్లించిన అవసరం లేదు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఇప్పుడు అరవై వేలు మీకు ఇచ్చారంటే నోటు రాసుకుంటారు, రాసుకోరా? ఇంకా ఫోన్ మీద ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోవాలో లేకపోతే బ్లాక్లో పెట్టుకోవాలో పారిపోవాలో. అందుకే దేవుని దగ్గరికి రండి, ఏ నోట్లు అవసరం లేదు. దేవుడు విస్తారముగా దీవిస్తాడు. ఆమేన్. మరొక అద్భుతమైన సాక్ష్యం ఉంది. వెంకట్రావన్న పరిగెత్తుకుంటారా ఒకసారి ఇక్కడికి రా వెంకట్రావన్న.